Liquor కేసుతో ఏపీలో వైసీపీ నేతలకి చుక్కలు చూపించాలని చెప్పని ఒకళ్ళ తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకళ్ళందరినీ కూడా అరెస్టులు చేస్తూ ఉంటే కూటమి ప్రభుత్వం అనే కంటే కూడా తెలుగుదేశం పార్టీ అంటే ఇంకా బాగుంటుంది చేస్తే, దానికి కౌంటర్గా మాత్రం మేము వాళ్ళు జైలుకి వెళ్ళినా సరే మహా అయితే ఏముంది, ఎంతకాలం ఉంచుతారు, ఏదో ఒక రోజు మళ్ళీ బయటకు వస్తారు, ఎందుకంటే ఇందులో ఆధారాలు లేవు, ఏమీ లేవు, కేవలం ఒక కక్ష సాధింపు చర్యగానే. ముఖ్యంగా చెప్పాలన్నట్లయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మీకు ఉన్నటువంటి చిరకాల వైరంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాడిని రాజకీయంగా కానీ ఇతరత్ర ధైర్యంగా ఎదుర్కొనేటువంటి దమ్ము సత్తా లేక కేవలం అరెస్టుల ద్వారా, అక్రమ అరెస్టుల ద్వారా వాళ్ళని ఇబ్బందుల్లో పెట్టాలనే ప్రయత్నం చేశారు. ఆ క్రమంలోనే ఎంపీ మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి కుమారుడైనటువంటి మిథున్ రెడ్డిని మీరు జైల్లో పెట్టారు. జైల్లో పెట్టిన తర్వాత కనీసం నిజంగా ఆయన ఏదన్నా నేరం చేశాడు అనుకున్నప్పుడు ఏంటంటే కస్టడీకి పిలిచారా? కస్టడీకి ఎందుకు పిలవలేదు? దాదాపు అరెస్టు చేసి 40 రోజులు అవుతున్నప్పటికీ కూడా కస్టడీకి పిలవబడడానికి కారణం ఏంటి అని చెప్పని ఆ ములాఖత్తులో మిథున్ రెడ్డిని కలిసి వచ్చిన తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పేర్ని నాని తదితరులందరూ కూడా బయట మీడియాతో సమావేశాన్ని ఏర్పాటు చేసి ప్రశ్నించారు. ఈ ప్రశ్నించినటువంటి దాంట్లో చాలా అగ్రెసివ్గా పేర్ని నాని మాట్లాడుతూ, ఏం చేయగలుగుతారు మీరు మహా అయితే జైల్లో పెట్టి వచ్చిన తర్వాత మిథున్ రెడ్డి బయటకు వచ్చిన తర్వాత చూడండి ఏ విధంగా ఉంటాడో, మీకు చుక్కలు చూపిస్తాడు అని చెప్పని కూడా ఒక హెచ్చరిక జారీ చేశాడు. ఖచ్చితంగా మనం కనుక పరిశీలించినట్టయితే ఇదే తరహాలో అక్రమ కేసుల ద్వారా ఇంకొక మాట కూడా ప్రెస్ మీట్లో వాళ్ళ నాయకులు ఉదాహరించింది ఏంటంటే, పదే పదే వైసీపీని భూస్థాపితం చేస్తా, భూస్థాపితం చేస్తానని చెప్పని చంద్రబాబు నాయుడు గారు హెచ్చరిస్తున్న నేపథ్యంలోనే ఈ అక్రమ అరెస్టులు ఒకదాని తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తున్నారు అని కూడా వాళ్ళు పేర్కొన్నారు. అదే రకంగా మరొక ఇతరత్ర కొన్ని కేసుల్లో నెల్లూరికి సంబంధించినటువంటి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని కూడా ఇదే విధంగా అరెస్టు చేసి జైలుకి పంపించారు. జైలుకి పంపించడం ద్వారా నెల్లూరులో జరిగినటువంటి అదేవిధంగా నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి తనయుడైనటువంటి మాజీ మంత్రి, పైగా ఎమ్మెల్యేగా కూడా ఆయన గెలిచాడు. అటువంటి వ్యక్తిని అక్రమ కేసులు బనాయించడమే కాకుండా వాళ్ళ ఇంటి మీద కూడా దాడి చేసి ధ్వంసం చేసి, అదేమంటే మహిళల మీద ఇంత అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తారని కూడా వ్యాఖ్యానించారు. కానీ కోర్టుకి వెళ్ళిన తర్వాత ఆయనకు కొంత సానుకూలమైనటువంటి ఇదే వచ్చింది. ఆ క్రమంలోనే నెల్లూరులో మిగతా నాయకులందరినీ కూడా ఈ రకంగా అణిచివేసినట్లయితే ఒక జిల్లా జిల్లాని పూర్తిగా హస్తగతం చేసుకున్నట్టు ఉంటుంది. ఆ తర్వాత జడ్పీటీసీ ఎన్నికల్లో ఏమైనా సరే మనం చెక్ పెట్టి దౌర్జన్యాలు చేసి దాడులు చేసైనా సరే పులివెందుల్లో పాగా వేయాలనేటువంటి క్రమంలో అక్కడ కొండంద వెలికను పట్టినట్టుగా ఒక 2 జడ్పీటీసీలు తీసుకొని కడపంతా కూడా మనమే ఆక్రమించామని చెప్పని అనుకుంటున్నారు. ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళ సంతృప్తి కోసమే జరుగుతుంది తప్ప ప్రజల మనోభావాల్లోనూ లేకపోతే సమాజంలో ఏం జరుగుతుందనేది గమనిస్తుంది. ఇలాంటి దండయాత్రల ద్వారా మీరు ప్రజాభిమానాన్ని చూరగొనలేరు అనేటువంటిది అయితే ప్రజల మనసుల్లో బలంగా నాటుకుపోయింది. దాన్ని సమయం వచ్చినప్పుడు వాళ్ళు వ్యక్తం చేయగలుగుతారు. ఈలోపు మీ కత్తికి ఎదురు లేదన్నట్టుగానే మీరు వెళుతున్నారు. ఆ క్రమంలోనే ఈ అరెస్టులు అనేటువంటివి కూడా జరుగుతున్నాయి. ఇక లిక్కర్ కేసుకు సంబంధించి ఎక్కడా కూడా ఎంత ప్రయత్నాలు చేసి ఒకదానికొకటి ఒకదానికొకటి అల్లుకుంటూ వెళుతున్నా కూడా ఒక సమగ్రమైనటువంటి ఆధారాలు ఏవి దొరకటం లేదు. కాబట్టి ప్రతిసారి కూడా ఏసీబీ కోర్టుకి వెళ్ళిన ప్రతిసారి సిట్టికి ఎక్కడో ఒక చోట ఎదురు దెబ్బలు తగులుతూనే ఉన్నాయి, మొక్కచిబాట్లు తినాల్సినటువంటి పరిస్థితే వస్తుంది. మరి ఆ క్రమంలో ఇప్పుడు ఇంకే మీడియా అంటే వాళ్ళ అనుకూల మీడియా ఉత్సాహం ఎలా ఉంటుందంటే దాదాపుగా 2 నెలల నుంచి చూస్తున్నాం, ఇదిగో అదిగో ఇదిగో అదిగో ఇక బిగ్ బాస్ అరెస్టు అయిపోయింది, ఇంకా జైలే ఇక చెప్పకూడే అని చెప్పని జగన్మోహన్ రెడ్డి నీ ఎప్పుడు జైల్లో పెడతారని విపరీతంగా ఆరాటపడిపోతున్నటువంటి నేపథ్యంలో ఆ కథలు కథనాలు అయితే ఒకవైపు మరొక వైపు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. కానీ అసలు అరెస్ట్ చేసినటువంటి వాళ్ళనే కస్టడీకి పిలిచి విచారిస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనిపించడం లేదు. తాజాగా చూసుకున్నట్లయితే ఎలా ముందుకు దీన్ని తీసుకెళ్ళాలి అనేది ఇప్పుడంతా కూడా ఎక్కడికక్కడ చిక్కుముళ్ళు కింద తయారైపోయింది. లిక్కర్ కేసు ఫస్ట్లో చాలా ఉత్సాహంగా వెళ్ళారు, కానీ వాళ్ళకి ప్రతీదీ కూడా ఏ ఎవిడెన్సెస్ అయితే వీళ్ళు ఫ్రేమ్ చేస్తూ వచ్చారో ప్రతిదానికి కూడా ఎదురు దెబ్బ తగలడంతో ఇప్పుడు ఒక డైలమాలో పడ్డారు. సో అయినా సరే ముందుగా అల్లుకున్నటువంటి ఈ కథ ప్రకారంగా మనం ముందుకు వెళ్ళాలా, లేదు అన్నట్లయితే దీనికి మళ్ళీ సరికొత్తగా ఇంకేమైనా కొన్ని యాడాన్స్ చేయాలనేటువంటి దీంట్లో ఉన్న పరిస్థితుల్లోనే ఇది కొంత జగన్మోహన్ రెడ్డి మీదకి ఎలా తీసుకెళ్లాలనే అంశంలో కొంత స్లో డౌన్ అయింది. ఎందుకంటే కరెక్ట్గా ఫిక్స్ చేస్తే మళ్ళీ బయటికి రాకూడదు అనేటువంటిదే వీళ్ళ ఆలోచన. మరి అలాంటి ఫిక్సేషన్స్ వాటికి సంబంధించిన ఎలిమెంట్స్ అయితే ఇక్కడ మరి ఏమీ కనిపించడం లేదు. సో ఈ పరిస్థితుల్లోనే ఇవాళ ఇక్కడ జరుగుతూ ఉంది. సో అటు కాకాణి గోవర్ధన్ రెడ్డి ఇతరత్ర కేసుల్లో ఇరుక్కుని బయటకు వచ్చి ఒక రాటు తెలియనటువంటి వ్యక్తిగా అక్కడ ఉద్యమిస్తున్నటువంటి తీరు చూసినట్లయితే, పేర్ని నాని మిథున్ రెడ్డి గురించి మాట్లాడేటువంటి తీరు, అదే రకంగా పెద్దిరెడ్డి వ్యవహార శైలి తెలిసిందే. సో వాళ్ళ వ్యవహారం కూడా భవిష్యత్తులో ఏ విధంగా ఉంటుంది, ఇంతమందితో ఏకకాలంలో వీళ్ళు వాళ్ళ యొక్క అంటే వాళ్ళలో ఉండేటువంటి ఆత్మాభిమానం మీద దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ కొట్టి ఎంత అధికారం చేతిలో ఉన్నా కూడా తట్టుకొని నిలబడతారా, ఏం జరుగుతుందనేది చూడాలి. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ లిక్కర్ కేసు అనేటువంటిది మాత్రం ఇప్పట్లో ఆ లెక్కల చిక్కులు ఎక్కడా కూడా తేలేటట్టు కనిపించడం లేదు. కాబట్టి కొత్త కథలు ఏమొస్తాయి అనేటువంటిది మనం చూద్దాం. అదే క్రమంలో ఈయన ఇంటరిమ్ బెయిల్ కూడా వేశాడు, ఉపరాష్ట్రపతి ఎన్నికలు ఉన్నాయి అనేటువంటి దీంట్లో ఖచ్చితంగా ఇంటరిమ్ బెయిల్ అయితే వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. రెండు బెయిల్ వేశాడు, ఇంటరిమ్ బెయిల్ కూడా వేశాడు మిథున్ రెడ్డి. సో ఈ ప్రాసెస్లో ఇంటరిమ్ బెయిల్ వచ్చేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. Thank you.